గవర్నర్ గారి ప్రసంగం మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు, ముఖ్యమంత్రి గారికి, సభకు ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్రంలో గత 8 నెలలుగా జరిగినటువంటి అభివృద్ధి, అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి మరి గవర్నర్ గారి ప్రసంగంలో అనేక విషయాలు, ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు, భవిష్యత్తుకు తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి గవర్నర్ ప్రసంగాల్లో చాలా స్పష్టంగా ప్రజలకు తెలియజెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ సందర్భంగా గవర్నర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో మొన్న గవర్నర్ గారి ప్రసంగంలో వైసీపీ ఎమ్మెల్యేలందరూ కూడా సభ్యత సంస్కారాలు వదిలిపెట్టి గవర్నర్ ప్రసంగాన్ని అడ్డగించడం, 10 నిమిషాలు గొడవ గొడవ చేయటం చేశారు. కనీసం గవర్నర్ ప్రసంగం కూడా వినకుండా సభా మర్యాదలు మంట కలిపినటువంటి వైసీపీ ఎమ్మెల్యేలను చూసి ఈరోజు ప్రజలు ఆవేదన పడుతూ ఉన్నారు. అలాగే ఈరోజు గవర్నర్ ప్రసంగానికి మాట్లాడటానికి భూతద్దం వేసిన ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఒక్కళ్ళు కూడా కనపట్లేదు అధ్యక్ష. వీళ్ళు కేవలం అటెండెన్స్ కోసం 60 రోజులు ఒక్కరోజన్నా సభకు రాకపోతే ఆ ఉన్న ప్రతిపక్ష ఎమ్మెల్యే పదవి కూడా ఊడిద్దనే భయంతో ఈరోజు వచ్చారు తప్ప వీళ్ళకి ప్రజల మీద ఏమాత్రం గౌరవం లేదు, ప్రజా సమస్యల మీద ఏమాత్రం గౌరవం లేదు అధ్యక్ష. ఈరోజు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడుతున్నారు. ప్రజలు ఇవ్వనటువంటి హోదా సభకిచ్చే హక్కు ఎక్కడుంది అధ్యక్ష? స్పీకర్ గారు కానీ సభ కానీ ఇచ్చేటువంటి హక్కు మనకు లేదు. ఈరోజు ప్రతిపక్ష హోదా అడుగుతూ ఉన్నారు. ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు అని బుద్ధి చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా తెలుసుకోవట్లేదు అధ్యక్ష.
జర్మనీలో ఉందంట, కళ్యాణ్ గారు చెప్పారు.
అలాగే రేపు ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా సభకు రమ్మని చెప్పేసి ఇంకో డిమాండ్ పెడతారు అధ్యక్ష. ఎందుకంటే ప్రజాస్వామ్య విలువలు తెలియనటువంటి వీళ్ళు, రాజ్యాంగం విలువలు తెలియనటువంటి వీళ్ళు ఈరోజు ప్రతిపక్ష హోదా అడగటం చాలా దురదృష్టకరం అధ్యక్ష. 11 మందిని గెలిపిస్తే కనీసం 11 నిమిషాలు మాట్లాడలేదు అధ్యక్ష. గత అసెంబ్లీ సెషన్లో కూడా ప్రజల కోసం ప్రజా సమస్యల మీద 11 నిమిషాలు కూడా మాట్లాడినటువంటి ఈ వైసీపీ ఎమ్మెల్యేలకి ఎందుకు వీళ్ళని గెలిపించామా ఈ 11 మందిని కూడా అని ఈరోజు ప్రజలు బాధపడుతున్నారు అధ్యక్ష. అలాగే ఈరోజు గత 8 నెలలుగా, గత 5 సంవత్సరాల నుండి గుంటల రోడ్డులు మిగిలిస్తే 8 నెలల్లోనే ప్రతి గుంట బూడ్చి గుంటలు లేని రాష్ట్రంగా అన్ని రోడ్లని తీర్చిదిద్దడం జరిగింది అధ్యక్ష. అలాగే 3000 ఉన్నటువంటి పెన్షన్ని ఒకేసారి ఒకే సంతకంతో 4000 చేసి అందరికీ 4000 ఇవ్వటం, విభిన్న ప్రతిభావంతులకి 3000 నుండి 6000 చేసి ఈ విధంగా పెన్షన్లు పెంచి ఈరోజు సంక్షేమాన్ని బ్రహ్మాండంగా అందజేయటం, అలాగే సూపర్ 6 పథకాలు కూడా ఈరోజు 3 సిలిండర్ల విధానాన్ని అమలు చేసింది ఈరోజు ఈ ప్రభుత్వం. అలాగే భవిష్యత్తులో కూడా ఈరోజు పెన్షన్ ఏ విధంగా అయితే అమలు చేశామో, 3 సిలిండర్లు గ్యాస్ ఉచితంగా ఏ విధంగా ఇస్తున్నామో భవిష్యత్తులో మిగిలినవి కూడా ఈరోజు స్పష్టంగా అమలు చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. మా ప్రభుత్వం గతంలో ఎన్నికల ముందు ఏ హామీలు అయితే ఇచ్చారో ఆ హామీలు ప్రతి ఒక్కటి కూడా నిలబెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తుంది అధ్యక్ష. అలాగే మహాత్మా గాంధీ గారు చెప్పారు, గ్రామసీమల అభివృద్ధి జరిగినప్పుడే రాష్ట్రం బాగుపడుతుందని. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అంధకారంలో పడేశారు, అప్పులు పాలు చేశారు, 10 లక్షల కోట్ల పైన అప్పులు చేశారు. కానీ గ్రామంలో చేసిన పని ఒక్క రోడ్డు వేసిన సిమెంట్ రోడ్డు వేయలేదు, ఒక సీసీ డ్రైన్ కట్టలేదు అధ్యక్ష. ఆ విధంగా మరి బటన్ నొక్కారే కానీ ఆ బటన్ నొక్కిని కొన్నిటికి అందలేదు డబ్బులు. సో ప్రజలకి సంపద సృష్టించకుండా, రాష్ట్రానికి సంపద సృష్టించకుండా కేవలం బటన్ నొక్కితే ఇలాగే ఉంటుంది. బటన్ నొక్కితే అందనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రాష్ట్రాన్ని 10 లక్షల కోట్లు అప్పులు చేశారు, ఆ డబ్బులు ఏమైనాయో తెలియదు. అలాగే రాష్ట్ర బడ్జెట్లో డబ్బులు ఏమైనాయో తెలియదు. కానీ ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అంధకారంలోకి నెట్టారు. అయినా ఈరోజు చంద్రబాబు గారి పాలనలో సమర్థవంతంగా ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ కేంద్రం సహకారంతో అటు రాజధానికి అభివృద్ధి కోసం పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి మరి.